పింఛన్దారులను ఇబ్బంది పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని జగన్ చూస్తున్నారని విజయవాడ తూర్పు నియోజకవర్గ కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్ మండిపడ్డారు. విజయవాడ 3వ డివిజన్ విజయలక్ష్మి కాలనీలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజలను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాటన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గద్దె రామ్మోహన్ కుటుంబ సభ్యులు 4వ డివిజన్లో ప్రచారం చేశారు. సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో తెదేపా, జనసేన, భాజపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
1994లో ఏ విధంగా నందమూరి తారక రామారావు అన్నప్పుడు ప్రతిపక్ష హోదా కూడా రాని విధంగా ఆ రోజున ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఓడిపోయిందో దానికంటే దారుణమైన స్థితిలో ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోబోతోంది. పెన్షన్దారుల ప్రాణాలు పోయినా పర్వాలేదు, తనకి రాజకీయ లబ్ధి కలగాలనేది ఈ దుష్ట ముఖ్యమంత్రి యొక్క ఆలోచన. ఇవాళ నెల క్రితం కోర్టు ఆర్డర్ ఇస్తే కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నా వాళ్ళ ఇంటికే వెళ్లి పెన్షన్ ఇవ్వాలని నిజంగా వాళ్ళ మీద ప్రేమ చిత్తశుద్ధి ఉంటే అది ప్రభుత్వాన్ని చేయటం కష్టమేమి కాదు. కేవలం కొన్ని లక్షల మందిని ఇబ్బంది పెడితే వాళ్ళందరి ఓట్లు తనకు వస్తాయని చెప్పి, అదేవిధంగా ఆ ఓట్ల ద్వారా ఓడిపోయే దశ నుంచి గెలవచ్చని చెప్పి ఒక ఆలోచన.